Hello friends, welcome back to our channel. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గురువారం శ్రీనగర్లో పర్యటిస్తున్నారు. పర్యటనలో భాగంగా శ్రీనగర్ చేరుకోగానే శంకరాచార్య కొండను మోదీ దర్శించుకున్నారు. ప్రధాని నరేంద్ర మోదీ గురువారం శ్రీనగర్లో పర్యటిస్తున్నారు. 2019లో ఆర్టికల్ 370 రద్దు తర్వాత ప్రధాని మోదీ కశ్మీర్ లోయలో పర్యటించడం ఇదే తొలిసారి. ఈ పర్యటనలో భాగంగా 6,400 కోట్ల విలువైన బహుళ అభివృద్ధి ప్రాజెక్టులను మోదీ ప్రారంభించనున్నారు. పర్యటనలో భాగంగా శ్రీనగర్ చేరుకోగానే శంకరాచార్య కొండను మోదీ దర్శించుకున్నారు. అక్కడి కొండపై ఉన్న శంకరాచార్య ఆలయాన్ని దూరం నుంచి చూస్తూ నమస్కరించారు. ఇందుకు సంబంధించిన ఫోటోలను కూడా ప్రముఖ సామాజిక మాధ్యమం ఎక్స్లో పోస్ట్ చేశారు. దూరం నుంచే ఈ కొండపై ఉన్న శంకరాచార్య ఆలయాన్ని చూసే అవకాశం లభించిందంటూ మోదీ తన పోస్టులో పేర్కొన్నారు. ప్రస్తుతం ఈ ఫోటోలు వైరల్ అవుతున్నాయి. ప్రధాని మోదీ పర్యటన నేపథ్యంలో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. డ్రోన్లు, సీసీటీవీ కెమెరాల ద్వారా నిరంతరం భద్రతా ఏర్పాట్లను పరిశీలిస్తున్నారు. మోదీ పాల్గొనే సభ వేదిక 2 కిలోమీటర్ల పరిధిలో పెట్రోలింగ్ ముమ్మరంగా చేశారు. జీలం నది, దాల్ సరస్సులో మెరైన్ కమాండోలను మోహరించారు. 6,400 కోట్ల రూపాయలకు పైగా విలువైన అభివృద్ధి కార్యక్రమాలను ఆవిష్కరించేందుకు ప్రధాని నరేంద్ర మోదీ గురువారం శ్రీనగర్కు వచ్చారు. ఎక్స్కి తీసుకుని పీఎం మోదీ శ్రీనగర్కు వచ్చినప్పుడు గంభీరమైన శంకరాచార్య కొండ యొక్క కొన్ని చిత్రాలను పంచుకున్నారు. సేపటి క్రితం శ్రీనగర్కు చేరుకున్న తర్వాత గంభీరమైన శంకరాచార్య కొండను దూరం నుంచి చూసే అవకాశం కలిగింది అని ప్రధాని మోదీ రాశారు. ఆర్టికల్ 370ని తన ప్రభుత్వం రద్దు చేసిన తర్వాత లోయలో ప్రధాని మోదీ తొలిసారిగా పర్యటించడం గమనార్హం. ముఖ్యంగా శంకరాచార్య కొండ హిందువులకు ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉంది మరియు ఇస్లాం మతస్థులు దానికి ఇస్లామిక్ పేర్లను పెట్టి ఇస్లాం చేయడానికి ప్రయత్నిస్తున్నారు. హిందూ నాగరికత యొక్క ఊయలలో ఒకటైన కశ్మీర్ 14వ శతాబ్దం ప్రారంభం నుంచి 1819లో మహారాజా రంజిత్ సింగ్ ఈ ప్రాంతాన్ని విముక్తి చేసే వరకు షామీర్ పాలన వరకు విరుద్ధమైన విదేశీ పాలకులను చూసింది. 1819 మరియు 1930 మధ్యకాలంలో సిక్కు డోగ్రా పాలకుల హయాంలో స్థానిక ప్రజలు హింసాత్మక ఇస్లామిక్ ఆక్రమణదారుల నుంచి కొంచెం ఉపశమనం పొందారు. దండయాత్రలు, మారణహోమాలు, వలసలు, ఇస్లామీకరణ, రాజకీయాలు మరియు ప్రచారం హిందూ మతాన్ని తుడిచిపెట్టడానికి ఇస్లాంవాదులు తమ వద్ద ఉన్న అన్ని మార్గాలను ఉపయోగించారు. కశ్మీర్ చరిత్ర ఆసక్తికరంగా మా శారద, మా సరస్వతి యొక్క అభివ్యక్తి జ్ఞానానికి సంబంధించిన హిందూ దేవత, హిందూ కశ్మీర్ యొక్క దేవతగా గౌరవించబడుతోంది. ప్రార్థనలు కూడా ఆమెను కశ్మీర పురవాసిని అని సూచిస్తాయి.
1930లలో ప్రారంభించి షేక్ అబ్దుల్లా వంటి విమర్శకుల వ్యక్తులతో కశ్మీర్ మరోసారి ఇస్లామిజం బారిన పడింది. హాస్యాస్పదంగా షేక్ అబ్దుల్లా స్వయంగా కశ్మీరీ పండిట్ రఘోరామ్ కౌల్ వారసుడు. అయితే అయోధ్యలో రామ జన్మభూమి మందిరం పునరుద్ధరణతో దేశం అపూర్వమైన హిందూ పునరుజ్జీవనాన్ని అనుభవిస్తున్నందున ప్రధాని మోదీ విధించిన ఇస్లామిక్ పేర్లతో కాకుండా వారి అసలు పేరుతో శంకరాచార్య కొండను ప్రస్తావించడం హిందువులు విస్మరించబడదని నిరూపిస్తోంది. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.